జై భీమ్. నా పేరు కుక్కుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మాచర్ల తహసీల్దార్ వారు బి కిరణ్ కుమార్ గారు మరి రిపబ్లిక్ డే సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేటలో జరిగినటువంటి గణతంత్ర వేడుకల్లో గౌరవ పల్నాడు జిల్లా కలెక్టర్ గారు అరుణ్బాబు గారి చేతుల మీదుగా ఉత్తమ అధికారిగా ప్రశంస పత్రాన్ని అందుకోవటం హర్షించదగ్గ విషయం. అందుకుగాను ఈరోజు దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మాచర్ల ఎంఆర్ఓ గారిని కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించి ఆయనకు అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఈ మాచర్ల మండలంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైన సేవలు అందించి మరెన్నో ప్రశంస పత్రాలు తీసుకోవాలని, ఉన్నత పదవులు చేపట్టాలని ఈ సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరపున కోరుకుంటూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
ఈరోజు నా పేరు కందుల రవికుమార్ అండి. జగజ్జీవరావు చర్మకార సంక్షేమ సంఘం మాజీ అధ్యక్షుడిని, టౌను మాచర్ల. మాచర్ల తహసీల్దార్ గారి కిరణ్ కుమార్ గారు ఆయన చేస్తున్న ఉద్యోగానికి చాలా న్యాయం చేశాడని కలెక్టర్ గారు కూడా ఆయన్ని పిలిచి ప్రశంసించి ఆయనకి ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా వెనకబడిన వర్గాల్లో పనిచేస్తున్న అధికారులలో నిజాయితీగా సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా ముందుకు వస్తున్న అధికారులని మేము కూడా సమాజం తరఫున, సమాజం తిరిగే వాళ్ళ తరఫున మేము కూడా వాళ్ళని కలుసుకొని వాళ్ళ ద్వారా మేము కూడా కొంత నేర్చుకొని సమాజంలో వాళ్ళ ఆలోచనల విధానంలో పనిచేయడానికి మేము కూడా ముందుకొచ్చి ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి ఆయన్ని అభినందించి ఆయన ఆలోచనలు కూడా మేము సమాజం చేసుకోవడానికి కృషి చేస్తామని, అందుకు తగ్గట్టు ఆయన కూడా మాకు సహకరిస్తారని ఇంకొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.